సంవత్సరానికి ఒకసారి చెక్ చేసుకోవాలా? లేదంటే ఎట్లా?
ఆ! మనం ఏంటంటే అట్‌లీస్ట్ ఇయర్లీ ఆహ్, హ్మ్.
మీరన్నట్టు ఇప్పుడు గ్రోత్ దాంట్లో పెట్టేస్తామండి. కానీ అది అవ్వకపోవచ్చు. మీరన్నట్టు పెన్నీ స్టాక్ అవ్వచ్చు.
అంటే అదే ఆహ్, ఆ ఆ గ్రోత్ అనేది ఏంటంటే మనకి నంబర్స్.
ఓ సంవత్సరం తర్వాత. అవును.
Again numbers.
Exactly.
అది క్వార్టర్‌లీయో, ఇయర్‌లీయో ఒకసారి మనం చూసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్ ఎట్లా ఉన్నాయి, ప్రీవియస్ ఇయర్‌కి, ఇయర్‌కి ఎలా ఉన్నాయని చూసుకోవచ్చు.
చెక్ చేసుకో. ఆ!
లేదా quarter on quarter.
Okay.
At least అది రీజనబులే కదండీ.
అంతే గదా!
అంతేగాని ఎవ్రీ వన్ అవర్‌కి నేను మొబైల్ చూసుకుంటా.
డెఫినిట్‌గా. <laughs>
ఇంకోటి చూసినోళ్ళు ఏమన్నా చేయగలరా?
ఏమి చేయలేరు.
పోనీ స్టాక్‌ని పెంచడం, కిందకి చేయడం చేయ ఏమీ చేయలేరు.
<chuckles>
మరి ఎందుకు చూస్తారంటే?
మేము సొంతంగా జేసుకోవాలా? మీలాంటి ఫండ్ మేనేజర్‌లకివ్వాలా?
అంటే ఒకటండి, మీకు నాలెడ్జ్ ఉంది.
అవును.
కొంచెం దాని మీద అవగాహన ఉంది. టైం ఉంది. అప్పుడు డెఫినిట్‌గా మీరు చేసుకోవచ్చు.
అచ్చా!
లేదు మనకి టైం లేదు, నాలెడ్జ్ తక్కువ ఉంది. లేదు నేను ఆహ్, మనీ హ్యాండ్లింగ్ సైకాలజీలో పూర్ ఉన్నాను.
అవును.
అలాంటప్పుడు ఎవరిదన్నా మనం ఫైనాన్షియల్ అడ్వైజర్ హెల్ప్ తీసుకోవడం అనేది సజెస్టబుల్ అండి.
అచ్చచ్చచ్చ! ఓకే.
సో, అది మంచిదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు ఏదన్నా ఒక వస్తువు అమ్మారండి.
హ్మ్. ఓకే.
దానికి లాభం వస్తది. అంటే where you are getting a money.
okay. Right.
కానీ ఇక్కడ మనం డైరెక్ట్‌గా ఒక కమోడిటీతో డీల్ చేస్తున్నారు మీరు. ఒక బంగారంతో అమ్మారు. మీకు డబ్బులొస్తున్నాయి.
ఆ!
ఇక్కడ అలా కాదు కదండీ.
ఆ!
మీరు డబ్బుతోనే డబ్బును సృష్టించాలి.
కరెక్ట్. అంతే గదా!
సో, హ్యాండ్లింగ్ ఆఫ్ మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా ఇంపార్టెంట్.
అండ్ ఇంకోటి ఫాలింగ్ ఆఫ్ నైఫ్ అంటే మీకు మార్కెట్‌లో పడుతున్నప్పుడు దాన్ని మీరు పట్టుకోవటం. రాలేదనుకోండి నైఫ్‌ని పట్టుకునేటప్పుడు ఫాలింగ్ చేతులు కోసుకుపోతాయండి.
అదే. అవునవునవును.
అంటే అలాగే మనం మార్కెట్‌లో పడేటప్పుడు బిహేవియర్ ఎలా ఉండాలి?
అంతేగా. వావ్!
పెరిగేటప్పుడు బిహేవియర్ ఎలా ఉండాలి? లాంగ్ టర్మ్ అప్పుడు ఎలా ఉండాలి? షార్ట్ టర్మ్ పొజిషన్స్ తీసుకుంటే ఎలా ఉండాలి? ఇవన్నీ తెలిసుండాలండి.
ఓకే.
తెలుసుంటే పర్వాలా.
అది.
తెలియపోతే మళ్ళీ సొంత నిర్ణయాల్లో ఇబ్బంది పడతామండి.
మళ్ళీ వద్దొద్దు.
యాహ్!
మాకొద్దు. మీ మీలాంటి వాళ్ళే చేయండి.
<laughs> లే ఆ!
మేము చేయలేమది. సరే సార్. నాకు మంచి అయితే అవగాహనైతే వచ్చిందిప్పుడు.
యాహ్! హ్మ్.
కొంచెం భయం గూడా పోయింది.
హ్మ్.
ఓకే. ఆ! ఓకే. బావుంది స్టాక్ మార్కెట్ అని ఫీలింగొచ్చింది సార్.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర ఒక లక్ష రూపాయలున్నాయి సార్.
హ్మ్.
నాకొక model portfolio అంటే ఏ స్టాక్స్‌లో పెట్టాలి?
హ్మ్.
ఏ సెక్టార్‌లో పెట్టాలి?
హ్మ్.
ఇట్లాంటి వాటిని విభజించి దేంట్లో ఎంత పెట్టాలి?
హ్మ్. హ్మ్.
లైవ్‌లో ఏమైనా చెప్పగలరా?
మనం ఉన్నామండి. సపోజ్ లక్ష రూపాయలు పెట్టారు.
అవును.
ప్రిఫరబుల్లీ ఐదు సెక్టార్‌లో పెట్టుకోవడం మంచిది.
వండర్‌ఫుల్.
రైట్? అంటే ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు పెట్టుకోవడం మంచిది.
ఓకే. సూపర్.
ఇందులో కూడా ఒకటి ఆల్రెడీ ప్రూవెన్ ఇప్పుడు బ్యాంకింగే తీసుకున్నారనుకోండి స ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అవును. ఆ! రైట్.
బ్యాంకింగ్‌లో పెద్ద బ్యాంక్స్ ఉన్నాయి.
హ్మ్.
అలాగే గ్రోయింగ్ బ్యాంక్స్ ఉన్నాయి.
అవును.
రైట్? పెద్ద బ్యాంక్స్‌లో ఒక పదివేలు ఒక సెక్టార్ నుండి రెండు స్టాకులు.
అవును.
అంటే మన ఐడియల్ పోర్ట్‌ఫోలియో ఎనిమిది స్టాకులు.
ఓకే.
ఆహ్, పది స్టాకులు.
రైట్. పది స్టాకులు.
పది స్టాకులు చాలండి.
అవును.
టూ మచ్ డైవర్సిఫికేషన్ కూడా ఇబ్బందండి.
ఇబ్బంది.
అంటే కొంతమంది ఏం చేస్తారో తెలుసండి?
కరెక్టే గదా!
ఇందులో చాలా ఉంటాయండి. మేము నంబర్ ఆఫ్ ఇన్వెస్టర్స్‌ని చూస్తాం కదండీ.
ఆ! ఆ! అదేలే. అవును. అవును. అవును.
ఒకళ్ళు లక్ష రూపాయలతో నలభై స్టాకులు కొంటారు.
<laughs> ఓకే.
వాని పోర్ట్‌ఫోలియో వాళ్ళు చూసుకోవడానికి వాళ్ళకే అర్థం కాదు.
<laughs> అదే గదా! నిజమే.
ఐదు స్టాకులు, రెండు స్టాకులు ఇదొకటి.
<clears throat> అవును.
కొంతమంది ఏం చేస్తారు, లక్ష రూపాయలు తీసుకెళ్ళి ఒకే స్టాక్‌లో పెడతారు.
అవును. ఇదొక టైప్ ఆఫ్.
ఇదొక టైప్ ఆఫ్ ఉంటది. కొ
మా warren buffet తాత చెప్పాడుగా. Don't put all eggs in one basket అని.
one basket అని అదే.
అంటే సో ఇలా ఎక్స్ట్రీమ్స్ ఉంటాయండి. ఎక్స్ట్రీమ్కి పోకుండా ఒక ఐడియల్ పోర్ట్‌ఫోలియో బిల్డ్ చేసుకుంటే మనకి మానిటరింగ్ ఈజీ. అంటే ఇప్పుడు సెక్టర్ ఉందండి.
ఓకే.
ఎందుకు నేను సెక్టర్ అంటే, సపోజ్ ఆటోమొబైల్ సెక్టర్ నేను పెట్టాను, banking sector ఉంది, తర్వాత టెక్నాలజీకి సంబంధించి సెక్టర్ ఉంది, లైఫ్ సైన్సెస్ pharma sector ఉంది.
రైట్. రైట్. హ్మ్.
Pharma sector is always good అండి. అంటే మేము కూడా ఎప్పుడు ఫార్మా అనేది కీప్ చేసుకుంటాం పోర్ట్ఫోలియోలో.
వండర్‌ఫుల్. అవును. అచ్చా! ఓకే. ఓకే.
అది మ్యూచువల్ ఫండ్స్లోనూ ఫార్మా కీప్ చేసుకుంటాము, ఇందులో కూడా.
ఓహ్!
ఎందుకంటే లైఫ్ సైన్సెస్ healthcare sector లో కంటిన్యూస్గా మనకి డొమెస్టిక్ కన్జంప్షన్ ఉన్న సెక్టర్ అండి.
అవును.
ఇది ఇంపోర్ట్స్ మీద కన్నా కూడా ఎవర్ గ్రీన్.
ఎవర్ గ్రీన్ అది ఇంక దానికి అవును.
ఇటు మనకి ఎనీ కంట్రీ డిపెండెంట్ మన ఇండియా మీద, pharma sector మీద.
అవునా?
అంతే కదండి. ఇప్పుడు మనం ఇప్పుడు A P active pharma ingredients, bulk drugs తీసుకున్నా, ఫార్ములేషన్ తీసుకున్నా, ఇంజెక్టబుల్ తీసుకున్నా, మనం IT తర్వాత సెకండ్ ఎక్స్పోర్టు ఫార్మానే కదండి.
ఆ! ఓహ్! వావ్! అవునా? ఓకే.
మన కంపేరిటివ్ నేబర్ కంట్రీస్తో పోల్చుకుంటే కూడా మన రెగ్యులేషన్స్, మన plant inspections ఎక్కువ అండి. యూఎస్ఎఫ్డి అప్రూవ్డ్ ప్లాంట్స్ ఎక్కువ మన దగ్గర.
అచ్చా! అచ్చా! ఓకే.
సో pharma sector అనేది స్టేబుల్. రెండోది హాస్పిటల్, హెల్త్ కేర్లో ఇవన్నీ వస్తాయి కదండి. ఈ బాస్కెట్ ఈ థీమ్ తీసుకుంటే హాస్పిటల్స్, మీరు ఒక హాస్పిటల్ చెప్పండి మూసేసిన హాస్పిటల్.
అవును. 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 అమ్మో! అసల day day by day flourish అవుతూనే ఉంటాయి అవి.
సో సో హాస్పిటల్స్, అలాగే డయాగ్నోస్టిక్స్.
<laughs> అవును. అవును. అమ్మో!
కోవిడ్ తర్వాత ఏం జరిగిందండి, ఒకటి హెల్త్ అంటే జనరల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం హెల్తీ డయాగ్నోస్ చేయించుకున్నాం.
అవును.
కోవిడ్ తర్వాత ఒక అవేర్నెస్, రెండు అవేర్నెస్లు మారింది. ఒకటి ఫుడ్ ఇంటేక్ తీసుకునేది, చాలామంది కొంచెం సప్లిమెంట్స్ తీసుకోవటము అలాంటిది పెరిగింది.
అవును. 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 అవును.
రెండోది డయాగ్నోస్టిక్స్, ఫార్టీ ఫైవ్ తర్వాత అట్లీస్ట్ ఒకసారి చేయించుకుందాం టెస్ట్లు, ఇయర్కి ఒకసారి చేయించుకుందాం.
కరెక్ట్. అవునండి.
అంటే కంపెనీస్, కార్పొరేట్ కంపెనీస్ అయితే మ్యాండేట్గా చేపిస్తాయి వాళ్ళకి ఎంప్లాయీస్కి ఇయర్లీ వన్స్, అది ఒక హెచ్ఆర్లో వాళ్ళ ఒక పాలసీ ఉంటుంది కాబట్టి చేపిస్తారు.
అవును. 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 అవును.
మామూలుగా బిజినెస్ పీపుల్ కానీ సెల్ఫ్ ఎంప్లాయీస్ కానీ తక్కువ.
అవును.
ఇప్పుడు అట్లీస్ట్ చేయించుకుంటున్నారు. సో ఆ సెక్టర్ కూడా మనకు బూమ్ అవుతుంది. అంటే హెల్త్ కేర్ అనేది అది ఖచ్చితంగా మనం కొంచెం కన్జర్వేటివ్ సెక్టర్ అండి.
అవును. సూపర్. అవును.
సో అట్లా మనం ఏ సెక్టర్ తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
సో ఇట్లా ఐదు సెక్టార్లో తీసుకుని మనం ఒక పది తీసుకోవచ్చు. లేదు మనం ఒక త్రీ సెక్టార్స్ తీసుకుంటాము, ఇంకొక ఫార్టీ పర్సెంట్ మిడ్ క్యాప్లో మనం పెట్టుకోవచ్చు.
ఆ! ఆ! ఆ!
ఇంకో ట్వంటీ ఫార్టీలో twenty mid cap, twenty small క్యాప్కి వెళ్ళొచ్చండి వెళ్ళొచ్చండి.
Small cap. అచ్చా! స్మాల్ క్యాప్స్‌లో వెళ్ళొచ్చా?
కాకపోతే మనకి ఖచ్చితంగా బిజినెస్ని అసెస్ చేసేటువంటి క్వాలిటీ ఉండాలండి స్మాల్ క్యాప్కి వెళ్తే.
ఉండాలి.
అంటే ఇది నిజంగా వెళ్తుందా, ఇందులో margins ఎంత ఉన్నాయి, management ఎవరు.
రైట్. కరెక్ట్. హ్మ్.
స్మాల్ క్యాప్స్కి ఎస్పెషల్గా వెళ్ళినప్పుడు ప్రమోటర్స్ మనం చూసుకోవాలండి, ఎవరు ప్రమోటర్స్ ఎవరు, వీళ్ళ బ్యాండ్ విడ్త్ ఏంటి, వీళ్ళకున్న కేపబిలిటీస్ ఏంటి.
కరెక్ట్. అవును. అవును.
ఇప్పుడు టెక్స్టైల్ కంపెనీ వచ్చి అలా సడన్గా రేపు నేను డేటా సెంటర్ ఓపెన్ చేస్తున్నా అన్నాడు అనుకోండి, అంటే అది అట్లీస్ట్ మనం చూసుకోవాలి కదండి.
ఆ! అంతంటే వాడిని పెట్టకూడదు. యెస్. అంతే గదా! యాహ్!
So common sense ఉండాలి, చూసుకోవాలి వీళ్ళు చేయగలరా లేదా అనేది చూసుకోవాలి.
Minimum common sense అది చూసుకోవాలి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా అండి. ఇప్పుడు సపోజ్ మనకి ఒక టూ థౌజండ్ ట్వంటీ కోవిడ్ తర్వాత ఏమైందండి, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మనకు వచ్చింది.
ఓకే.
అంటే ఎలక్ట్రానిక్స్ అవుట్ సోర్సింగ్ మనకి ఎక్కువ వచ్చింది అంతే కదండి.
హ్మ్.
సో అవుట్ సోర్సింగ్ మనకి ఎలక్ట్రానిక్స్ అవుట్ సోర్సింగ్ ఆ సెగ్మెంట్లో ఉన్న రెండు కంపెనీలు బాగా ఫ్లరిష్ అయినాయండి.
ఓకే. ఓకే.
అప్పటికవి మిడ్ కంపెనీస్ కూడా కావు.
హ్మ్.
అందులో ఒకటి పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ అని ఒకటి ఉంది, అది అరవై రూపాయలు ఉండేదండి.
ఆ!
It went to nine thousand.
అబ్బా!
హ్మ్. మీరు చెక్ చేసుకోవచ్చండి. డేటా ఎళ్లి చెక్ చేసుకోవచ్చు.
అదేలెండి. ఆ! ఆ! ఆ!
ఆహ్, అరవై, అరవై ఐదు రూపాయలది ఆహ్, మార్కెట్ ఫాల్‌లో ముప్పై ఏడు, ముప్పై ఎనిమిదికొచ్చింది.
ఆ!
వాళ్ళకి వెంటనే ఆ టైంలో మనకి ఈ ఔట్‌సోర్సింగ్ రావటము, కంటిన్యూస్ కీప్ ఆన్ వాళ్ళు ప్రాఫిట్లు పోస్ట్ చేయటము, స్టాక్ మరి.
వావ్!
అలాగే డిక్సన్ టెక్నాలజీస్ వాళ్ళు కూడా అంతేనండి.
హ్మ్.
ఏ రిఫ్రిజిరేటర్స్ ఇవన్నీ కూడా ఔట్‌సోర్సింగ్ చేస్తారు.
ఓకే.
అట్లా మనం సెక్టార్ ఐడెంటిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడు మీరు banking sector అన్నాడు. దాంట్లో ప్రైవేట్‌వి చేయాలా? గవర్నమెంట్ బ్యాంక్స్ చేయాలా?
ఇక్కడ ప్రైవేట్, గవర్నమెంట్ కాదండి.
ఆ!
ఇక్కడ ఏదైతే మీకు అంటే నంబర్స్ ఏదైతే కరెక్ట్‌గా మ్యాచ్ అవుతున్నాయో, అంటే ఈపీఎస్, పీఈ రేషియోస్, వాల్యుయేషన్స్, వాళ్ళ ఎక్స్‌పాన్షన్ ప్లాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాలండి మనం.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఎర్నింగ్స్ ఏమన్నా డౌన్ అవుతున్నాయా? ప్రాఫిట్స్ ఏమన్నా తగ్గుతున్నాయా?
హ్మ్.
ఇవన్నీ మానిటర్ చేసుకోవాలండి.
ఓకే.
కాకపోతే ఏంటంటే జనరల్‌గా ప్రైవేట్ బ్యాంక్స్ కొద్దిగా అగ్రెసివ్‌గా ఉంటాయి.
ఓకే. ఆ!
సో, సో వాళ్ళ లోన్ బుక్ ఎంతుంది?
ఎగ్జాక్ట్‌లీ అంతే గదా!
డిపాజిట్ బుక్ ఎంతుంది? వాళ్ళు దేని నుండి ఎర్న్ చేస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు బ్యాంకింగ్‌లో కూడా క్రెడిట్ కార్డ్ నుండి ఎర్న్ చేసేది ఉంటదండి.
అవును.
అట్లానే వీళ్ళ ఎన్‌పీఎస్ ఎంతుంది? So, NPS తక్కువ ఉందా?
okay.
ఎక్కువ ఉందా? వీళ్ళ హౌసింగ్ లోన్ డిస్బర్స్‌మెంట్ ఎంతుంది? ఎంత టైంలో వీళ్ళు వీళ్ళు హౌసింగ్ లోన్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది బౌన్స్ అవుతున్నాయి? ఎంతమంది అవ్వట్లేదు? ఇవన్నీ కూడా మ్యాటర్స్ కదండీ.
హ్మ్.
ఒక బ్యాంకు పెర్ఫార్మ్ చేయాలంటే ఇవన్నీ కూడా మనం చూసుకోవాలండి.
లెక్కలుంటాయి. అవును. కరెక్ట్.
అది ప్రైవేట్ అవనండి, అది ఆహ్, పబ్లిక్ సెక్టార్ యూనిట్ అవనండి.
growth stocks ఈ సబ్జెక్ట్ గనుక మాట్లాడుకుంటే, ఇప్పుడు ఈవీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏఐ బేస్డ్ వచ్చాయి.
హ్మ్.
తర్వాత renewable energy ఈ సెక్టార్‌లకి నా లక్ష రూపాయలు ఏమైనా కేటాయించారా?
హ్మ్. డెఫినిట్‌గా చేయొచ్చండి.
కేటాయిస్తారా? ఆ!
డెఫినిట్‌గా కేటాయించొచ్చు. ఒక ట్వంటీ థౌసండ్ మనం పెట్టుకోవచ్చండి గ్రోత్ సెక్టార్‌కి.
ఓకే. ఆ! ఓకే.
ఎందుకంటే గ్రోత్ సెక్టార్‌లో ఏమవుతుందంటేనండి, మీకు ప్రాఫిట్స్, ఎర్నింగ్స్ ఎక్కువ ఉంటాయండి.
సార్.
ఎందుకంటే ఇది న్యూ సెక్టార్ కదండీ.
అవును.
కాంపిటీటర్స్ తక్కువ ఉంటారు.
అవును.
ఎనీథింగ్ మార్కెట్‌లోకి న్యూ వచ్చిందంటే కాంపిటీటర్స్ తక్కువ ఉంటారు.
కరెక్ట్.
సో, వాళ్ళకి ఆ ఎడ్జ్ ఉంటదండి. అంటే ప్యాట్, profit after tax అనేది thirty percent, thirty five percent దాకా కూడా వాళ్ళు రాగలరండి. So, డెఫినిట్‌గా మనం అది కేటాయించొచ్చండి.
okay.
ఆ!
రైట్.
కాకపోతే రిస్క్ ఉంటదండి. సో, మీరు ఫస్ట్‌లో అన్నారు, ఏంటి స్టాప్ లాస్ అని.
ఉంటదా? ఆ! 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 హ్మ్.
సో, ఆ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి కంపల్సరీ.
పెట్టుకోవాలి. సో, <laughs> తెలీదు కదండీ.
ఎందుకంటే కొత్త రంగం తెలీదు వాళ్ళకి. అవును.
సో, స ఇప్పుడు సోలారు ఉంది. సోలారు థీమ్ అది.
అవును.
మనం చూస్తున్నాం. పది సంవత్సరాల నుండి కూడా సోలార్ థీమ్ నడుస్తుంది.
అవును.
సో, ఎంతోమంది ప్లేయర్స్ వచ్చారు. కొంతమంది, కొంతమంది వెళ్ళిపోయారు.
వచ్చారు, పోయారు.
సస్టైన్ అవుతున్నారా లేదా?
అవును. అవును.
తర్వాత margins నిజంగా వీళ్ళు అనుకున్నట్టు వస్తున్నాయా లేదా?
ఆ!